అమెరికా దేశంలో ఒక కంఫర్టబుల్ లైఫ్ నేను బ్రతుకుతా ఉన్న, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు నెల తిరిగే లోపల చక్కగా జీతం పడతా ఉంది డాలర్స్లో అకౌంట్లో. ఒకరోజు ఎందుకో ఈ ఆశ కలిగింది, ఏమనంటే డబ్బులు బాగా ఉంటే దేవా విశ్వాసాన్ని వాడే అవసరమే రావట్లేదు, ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే చేతి నిండా డబ్బులు ఉన్నాయి, ఏదైనా అవసరాలు తీర్చుకోవాలంటే ఇక నాకు నీ మీద ఆధారపడాల్సిన అవసరం రావట్లేదు. కానీ విశ్వాసంతో బ్రతకడం అంటే ఏంటో నాకు ఎక్స్పీరియన్స్ చేయాలని ఉంది ప్రభువా, నాకు అవకాశం ఇవ్వని ప్రార్థన చేశానండి. దేవుడు ఆ ప్రార్థనకు జవాబేనేమో జాన్ వెస్లీ గారిని నేనున్న పట్టణానికి అక్కడ వాక్యం అందించడానికి పంపించడం, మా వివాహం జరగడం, వివాహం అయ్యి అడుగు పెట్టనేమో రాజమండ్రికి. అప్పటి నుండి విశ్వాసంతో బ్రతకడం అంటే ఏంటో నేటికి అనుభవపూర్వకంగా చూస్తూ ఉన్నామండి. ఒకవేళ మీలో కొంతమంది అనుకోవచ్చు, జాన్ వెస్లీ గారికి బ్లెస్సీ వెస్లీ గారికి ఏంటండి బోల్డ్ అంత డబ్బులు ఉన్నాయి, ఇవన్నీ చేస్తున్నారంటే వాళ్ళకి చాలా ఫండింగ్ ఉందని. We know how we are living by faith. దేవుని మీద ఆధారపడి దేవుడిచ్చే నడిపింపు ప్రకారం ఒక్కొక్క అడుగు ఎలా వేస్తున్నాం మాకు తెలుసండి. విశ్వాసాన్ని చాలా వాడడానికి దేవుడు సహాయం చేశాడు. విశ్వాసం వాడే కొద్దీ పెరుగుతూ ఉంటుందండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.